రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తుంది మూడు రోజుల తర్వాత నీ ఇంకో శాఖ వచ్చి ఎట్లా కూలగొడుతుంది అది నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్నావా సర్కస్ నడుపుతున్నావా ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే అది ఎఫ్టిఎల్ అని తెలిస్తే బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన మీ చర్య తీసుకో కొనుక్కున్నోళ్ళ మీద కాదు పర్మిషన్ ఎవరిచ్చిండు ఎట్లు ఇచ్చిండు తప్పు కాయిదాన్ని పుట్టిచ్చిండు వాళ్ళ మీ చర్య తీసుకో దమ్ము టాపంజ్ రెండవది ఇప్పుడు ఇల్లు కూలగొట్టినావు కోటిన్నరకు మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇప్పుడు ఇల్లు కూడగొట్టినావు ఎవడు కడతాడా పైసలు నష్టపరిహారం ఎవడిస్తాడా కుటుంబానికి నీ ప్రభుత్వం ఇస్తడా బిల్డర్ ఇస్తాడా ఆ తీసుకున్నాడు మంచినే ఉంటాడు రిజిస్ట్రేషన్ సొమ్ము నీ ఖజానాలో పడ్డది నువ్వు మంచినే ఉంటావు ఇప్పుడు వాళ్ళు రోడ్ మీద పడ్డరు ఎవడు బాధ్యుడు అందుకే మేమందరం కూడా ఇప్పుడు కొస్తే కూర్చున్నాం ఆలోచించినాం తప్పకుండా హైడ్రాబాధితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం మా లీగల్ సెల్లు అండగా ఉంటుంది ఎవరికి ఏ ఇబ్బంది ఉన్న భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్ ట్వెల్వ్ మధ్యలో ఉంటుంది ఆడికి రండి తప్పకుండా మీకు న్యాయ మా న్యాయ విభాగం అండగా ఉంటుంది లేదా మీ గౌరవ శాసనసభ్యులు గౌరవ కార్పొరేటర్లు అందరూ బీఆర్ఎస్ఎ ఉన్నారు హైదరాబాద్లో వారిని సంప్రదించండి తప్పకుండా మీకు న్యాయపరంగా మేము అండగా నిలబడతాం చట్టాన్ని న్యాయాన్ని గౌరవించాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ద్వారానే చెప్పిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రిని ఒక ఒక్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఒక్క ఇల్లు కట్టలేదని మాట్లాడినారు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రోజు మంత్రిగా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన దగ్గరుండి నేను చూపెడతాను రా అని చెప్పి ఆనాటి శాసనసభ పక్ష నాయకుడు బట్టి విక్రమార్క గారిని తన కారులో ఎక్కించుకొని వివిధ సైట్లు చూపెట్టి చెప్పిండిగో కట్టిన మేము చూడు ఇవాళ అదే ప్రభుత్వం మేము కట్టిన ఇండ్లు ఇవాళ అదే ఇండ్లను మూసీలో ఇంకొకడా ఇస్తా అంటున్నది మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం మీరు కేవలం మీద కాయిదాలు ఇచ్చి తప్పించుకుంటామంటే కుదరదు తాళాలు ఇయ్యండి గృహప్రవేశాలు చేయించండి తర్వాతనే వాళ్ళని తొలగించండి లేకపోతే ఒప్పుకోం ఎందుకంటే ఇది పద్ధతి కాదు వాళ్ళని రోడ్డు మీద పాడేస్తాం కట్టిన ఇల్లు రెడీగా ఉన్నాయి కదా ఒక కొల్లూరులా పదహారు వేల ఇల్లు రెడీగా ఉన్నాయి మేమే కట్టినాం మీకు వడ్డిచ్చిన పల్లెంలో బ్రహ్మాండంగా పంచభక్ష ప్రమాణాలు పెట్టి మీ చేతిలో పెట్టినాం చేతనైతే వాళ్ళ గృహప్రవేశాల దగ్గరుండి మీ అధికారులతో చేయించు అంతేగాని అమానవీయంగా మళ్ళొక్క అమ్మాయి పుస్తకాలు అంటే న్యూత్ పారేసుడు ఇంకో ప్రెగ్నెంట్ లేడీ నేను సామాన్లు తెచ్చుకుంటా అంటే నూక్ పారేసుడు మీ ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసుడు మీ ప్రభుత్వమే కూలగొట్టుడు ఈ చిల్లర పనులు బంద్ చేయమని చెప్పి ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తా ఇంకొక మాట కూడా నేను చెప్తా మా ప్రభుత్వం ఉన్ననాడు మేము మాట ఇచ్చినాం లక్ష కట్టినాం మరొక లక్ష కడతాం అవసరమైతే ఇంకా ఇల్లు కూడా హైదరాబాద్ లో పేదలందరికీ ఇస్తామని చెప్పాం ఒక లక్ష ఇచ్చినాం నీకు చిత్తశుద్ది ఉంటే రేవంత్ రెడ్డి హైదరాబాద్ భూములు అమ్ముతున్నావు ఇప్పుడే తెలిసింది మా కుక్కపల్లిలో కూడా హెచ్ఎండిఏ భూముల మీద కన్నేసినాడు తొందర అమ్ముతాడని తెలిసింది నీకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడి భూముల అమ్మకాల ద్వారా వచ్చే పైసలు ఇక్కడే ఖర్చు పెట్టాలి తప్పకుండా హైదరాబాద్లోని పేదలకు ఇండ్లు ఇయ్యాలి ఇక్కడ వెయ్యి ఎకరాల అమ్మకానికి పెడుతున్నామని తెలిసింది తప్పకుండా ఆ పైసలు ఇక్కడే పెట్టి ఇక్కడ ఉండే హైదరాబాద్లో ఉండే పేదలు కోకొల్లలుగా ఉన్నారు దాదాపు ఏడు లక్షల దరఖాస్తులు మాకే వచ్చినాయి అందులో అన్ని తీస్తే కూడా మీకు తప్పకుండా కనీసం ఒక మూడు నాలుగు లక్షల మంది అరువులు వెళ్తారు వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తప్పకుండా వారికి అండగా ఉంటాం ఇక చివరిగా నేను చెప్పేది ఒకటే మీరు మంచి పనులు చేయకుండా